ఇప్పుడు మనం వెళ్ళే ఊరి పేరు వచ్చేసి మల్లవరం అండి. ఇటువంటి కాలువలు ఒక 2-3 దాటాలండి. ఇటువంటి దట్టమైనటువంటి కొండ కోణంలో నుంచి ఇలాంటి దాంట్లోంచి వెళ్తేనే కానీ ఆ గ్రామం చేరుకోలేము. మొత్తం అంతా కూడా ఊడలు ఎలా ఉన్నాయో చూసారా దారంతా. ఇది వచ్చేసి మనకి రెండో స్పాట్. ఈ స్పాట్లో కూడా చిన్నగా ఉంటుంది, కానీ వర్షాకాలం అయితే మాత్రం ఈ రూట్లో రావడానికి ట్రై చేయొద్దు, అసలు చాలా డేంజరస్ ఇది. ఎందుకంటే మొత్తం అంతా మూసుకుపోయి ఉంటుంది, కుప్పలు అవి వర్షాలకి వాగులన్నీ పొంగుతూ వెళ్తూ ఉంటాయి, చాలా డేంజరస్ వర్షాకాలం అయితే. ఈరోజు మనం మల్లవరం గ్రామంలో ఉన్నాం. మల్లవరంలో చేనుమకంలో ఒకటే ఒక ఇల్లు ఉందండి. ఈ ఒంటరి ఇల్లులో ఈరోజు పండగ అనమాట. పండగ వేళ విశేషం కాబట్టి చూడండి మొత్తం అంతా కల్లాపు చల్లుకున్నారు. ఇక్కడేమో నీళ్ళు, పొయ్యి కూడా చూడండి ఎంత చక్కగా ఉంది పొయ్యి. ఇంక ఇటు చూస్తే లోపల 1-2 కూరగాయలు కాదు, రకరకాలైన కూరగాయలు ఉన్నాయి. దానికి వస్తే పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి మొత్తం. ఇవన్నీ నల్ల వంకాయలు, అవన్నీ ఇంకా అరటి చెట్లు, ఇవి దూరంగా ఉండే కొండ, ములక్కాయ చెట్లు, ఈ అడవిలో మళ్ళీ కొబ్బరి చెట్లు వీళ్ళ పూర్వీకులు ఎవరో వేసినట్టున్నారు. అసలు సిసలైన చిన్న సేమ మిరపకాయలండి, మామూలుగా ఉండదు కారం. విత్తనాల బెండకాయలు అయినాయి నాటి ఎంత పొడుగుంటాయా అబ్బా, ఆహా, బాగానే ఉన్నాయి. ఇవి ఇయే విత్తనాలు, ఇవి ఈ
కాకరకాయలు, ఎండకట్టినే ఉన్నాయి.
కాకరకాయ విత్తనాలా? ఆహా, ఇవి ఈ గుమ్మడికాయలా? ఎండు కొమ్ములు, ఎండు కొమ్ములు ఇవి. ఈ పక్కకి చూడండి, అసలు ఇందులోంచి మోటార్ వేసారండి, వాటర్లోంచి మోటార్ చూడండి. అసలు వాటర్లోంచి మోటార్ అని మనం అసలు ఊహించాం. ఇక్కడ నుంచి వాటర్ పైకి అలా సప్లై అవుతుంది అనమాట. పెద్ద పెద్ద మోటార్లు వేసి లాగుతున్నారు. కానీ లొకేషన్ అయితే మాత్రం సూపర్ అండ్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగుంది.
వీడియో తీస్తున్నామండి.
ఇంటికి వచ్చే అతిథుల కోసం బిర్యానీ వండుతున్నారండి ఇక్కడ. ఓ పక్కనేమో కుండలో పప్పు కూడా పెడతారండి, ఎందుకంటే నైవేద్యం పెడతారు కదా, దానికోసం పప్పు అనమాట. జస్ట్ ఇప్పుడే మనం టమాటా వేసుకున్నాం. నైటు భోజనాలన్నీ ముగించుకున్న తర్వాత పండగ జరిగే ప్రాంతానికి వెళ్ళిపోయామండి. అక్కడ చూడాలి ఇంకా కోలాహలం, ఎంత అంత కోలాహలంగా లేదండి అక్కడ. మొత్తం వారంతా కూడా చూడండి, కొంతమంది ఏమో ఒకలాంటి నార, అదే గడ్డి నార లాంటి దాంతో పెట్టుకున్నారు. కొంతమంది ఏమో డోలాలేమో కొంతమంది కొడుతున్నారు, సాంప్రదాయ నృత్యాలేమో కొంతమంది చేస్తున్నారు. మొత్తం ఒక పండగ వాతావరణం ఎప్పుడూ చూడలేమండి అలాంటి వాతావరణం.
మొదటగా నృత్యాలన్నీ అయిపోయిన తర్వాత వారంతా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఉదయం నుంచి ఎవరైతే ఉపవాసం ఉన్నారో వారికి పూజారులకి సాంప్రదాయపరమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. వారికి హారతి గట్టా ఇచ్చి గంధం లాంటిది ముఖానికి రాస్తారండి. అది రాయటం వల్ల వాళ్ళకి తిరిగి మళ్ళీ ఆ ఎనర్జీ వస్తుంది. ఈ పిండి పండుగ అయిపోయిన మరుసటి రోజున చిక్కుడుకాయ కొత్త చేస్తారండి. చిక్కుడుకాయ కొత్త ఏంటంటే అప్పుడు దాకా వీరు పండించినటువంటి కూరగాయలు ఏవైతే ఉంటాయో అవి తినరు ముందు వరకు, ఈ పూజ వరకు. ఈ పూజ ఎప్పుడైతే జరుగుతుందో ఆ నెక్స్ట్ డే నుంచి చిక్కుడుకాయలని వారి వారి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టిన తర్వాత అప్పుడు వీరు అక్కడ పండించినటువంటి కూరగాయలు తినడం జరిగింది. అప్పుడు దాకా ఎటువంటి కూరగాయలు కూడా ముట్టుకోరు వీరు. గిరిజన సాంప్రదాయాల్లో ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే కనుక కట్టు బొట్టు విధానం. ఎందుకంటే ఈ పండుగల్లో ముఖ్యంగా తెలుపు వస్త్రాలు ఎక్కువ ధరిస్తారండి. లేదంటే కనుక అమ్మవారికి ఇష్టమైన బట్టలు ధరిస్తారన్నమాట. అవే ఇక్కడ ముఖ్యమైన ఆచార వ్యవహారాలు. చిన్నపిల్లలు సరదాగా ఈ వయసు నుంచే డోలు కొట్టడం కూడా నేర్చుకుంటారండి. ఎందుకంటే పెద్ద అయ్యాక వాళ్ళు కూడా ఆ సంబరాల్లో పాల్గొనాలి కాబట్టి. ఏజెన్సీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే కనుక ఎగువవారు దిగువవారు అంటారండి. ఎగువవారు అంటే కనుక వారు, దిగువవారు అంటే కనుక మనం. మనకి సంక్రాంతి పండుగ ఇలాంటి పండుగలు అంటే చాలా గొప్పగా చేసుకుంటాం. ఇక్కడ మాత్రం ఈ పండుగ చాలా గొప్పగా చేసుకుంటారు. అందుకే ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళ ఆచారాలు ఇంకా అలాగే మనుగడలో ఉన్నాయి. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ఫెస్టివల్ని ఎక్స్ప్లోర్ చేయాలండి. చుట్టూ కొండల మధ్య రాత్రి వేళ వెన్నెల్లో ఈ పండగ చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you friends.